హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో పల్లీ నువ్వులుండలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇవైతే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. క్రంచీ క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయి. మనం బయట షాపుల్లో కొనేలాగే ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోగలరు. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మనకి బయట షాపులో కొన్నట్టే ఉంటాయి టేస్ట్ కూడా. ఇక లేట్ చేయకుండా పల్లి నువ్వులుండలు ఎలా చేసుకోవాలో చూసేసేయండి. ముందుగా స్టవ్ మీద మందంగా ఉన్న ఒక కడాయి పెట్టుకొని అందులోకి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వేరుశనగపప్పు వేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చేసిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం చల్లారాలి, పొట్టదంతా తీసేయాలి కదా. ఇప్పుడు అదే కడాయిలోకి హండ్రెడ్ గ్రామ్స్ దాకా నువ్వులు వేసుకొని నువ్వులు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. నువ్వులు కూడా బాగా వేగిపోయాయి. వీటిని కూడా ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. వేసిన పప్పు బాగా చల్లారిపోయింది. నేను పొట్టు తీసేసి చెరిగేసి ఇట్లా పెట్టుకున్నాను. వీటిని ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇవి మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి, కొద్దిగా పలుకు పలుకుగా ఉండాలి. అంటే వేసిన పప్పు కొద్దిగా నలిగి నలిగినట్టు ఉండాలి. ఇందులోనే మనం వేయించి పెట్టుకున్న నువ్వులు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాదు, ఇక్కడ చూస్తున్నారు కదా, కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే పిల్లలే కాదు పెద్దవాళ్ళైనా కూడా ఈజీగా తినగలరు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ దాకా బెల్లం వేస్తున్నాను. అంటే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ నేను వేసిన పప్పు తీసుకున్నాను, హండ్రెడ్ గ్రామ్స్ వచ్చి నువ్వులు తీసుకున్నాను. బెల్లం కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు దాకా నీళ్ళు అనేది యాడ్ చేస్తున్నాను. నీళ్ళు యాడ్ చేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బెల్లం మొత్తం బాగా కరిగిపోయిన తర్వాత కొద్దిగా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది, అంటే పాకం వస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి, మనకి ముదురు పాకం అనేది రావాలి. ఇలా మనకి బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక గిన్నెలోకి వాటర్ పోసుకొని మనము ఇలా తీసుకొని చూసుకోవాలి. నేను చూస్తున్నాను కదా, ఇట్లా పైకి వేస్తే టంగ్ అని సౌండ్ వస్తుంది. అలాగే మనకి ఇలా టంగ్ అని సౌండ్ వచ్చిన తర్వాత కొంచెం ఇంచితే ఇరిగిపోయేలాగా ఉండాలి. మనం బయట షాపులో కొన్నప్పుడు మనకి చిక్కీస్ కానీ లడ్డూస్ కానీ షైనింగ్గా వస్తాయి కదా, అవి రావడానికి ఇందులోకి ఒక టీ స్పూన్ నెయ్యి అనేది వేస్తున్నాను. అలాగే ఫ్లేవర్ కోసం యాలక్కాయల పొడి పావు టీ స్పూన్ వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వులు పల్లీలు వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది వేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోండి. ఇది వేసిన ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి తీసుకోవాలి. మనం చిక్కిల్లాగా అంటే ఫ్లాట్గా చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా గ్రైండ్ చేయని అవసరం లేదు, కావాలంటే గ్రైండ్ చేసుకోవచ్చు. ఇది ప్లేట్లో తీసిన ఒక రెండు నిమిషాలకి కొద్దిగా చల్లారుతుంది. అప్పుడు మనం చేతులకి నెయ్యి కానీ లేదా గీ కానీ రాసుకొని చిన్న చిన్న మనకి ఎంత సైజులో కావాలో అంత సైజు ఉండలు అనేది చేసుకోవాలి.
వేడి తట్టుకోలేము అనుకున్నప్పుడు ఇది కొంచెం చిక్కీలాగా చేసుకోవచ్చండి. మనం వేడి పట్టుకోగలము అనుకుంటే ఇలా ఉండలు చేసుకోవచ్చు. మనం మార్కెట్లో కొనేటప్పుడు ఎలా ఉంటాయి, షైనీగా ఉంటాయి కదా, సేమ్ అలాగే ఉన్నాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంది, క్రంచీ క్రంచీగా. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.